అగో ఇగో అనుకుంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓట్లు కూడా వచ్చినాయి, ఫలితాలు కూడా రానే వచ్చినాయి. గెలిచి పార్టీలు సంబరాలు కూడా చేసుకున్నారు. అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓట్లు లెక్క పెట్టేటప్పుడు డబ్బాకు ఇరవై ముప్పై ఓట్లు చెల్లని ఓట్లే వచ్చినాయట అని మొన్ననే చెప్పుకున్నాం కదా. ఆగో అట్లా చెల్లని ఓట్ల వెనుక మస్తు పెద్ద కథనే ఉన్నదట. మరి గా కథ ఏందో చూద్దాం పార్రి.
ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓట్లు లెక్క పెడుతుంటే చెల్లని ఓట్లు సీతం బయటపడుతుండేటాలకు అయ్యో పట్టాలు పుచ్చుకున్న పట్టభద్రులకు ఓటేయనికి కూడా రాకపోయే కదా అని ఇప్పుడు చాలా మంది తీరొక్క తీరులో మాట్లాడుకుంటారు. నెరి అటు దిక్కు ఇటు దిక్కు ఏమో గాని కరీంనగర్ జిల్లాలనైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓట్లు లెక్క పెట్టుడు బుధారం కూడా నడిచింది. అయితే ఓట్లు లెక్క పెట్టేటోళ్లకు మస్తు చిత్రాలే కనిపిస్తున్నాయట. మొన్న ఒకటో నెంబర్ చక్కగేయరాక చాలా మంది ఓట్లు చెల్లలేదు. ఇక ఇప్పుడేందయ్యా అంటే పట్టభద్రులు చాలా మంది వాళ్ళ కోరికలన్నీ ఓటేసే కాగితం మీద రాసి బ్యాలెట్ బాక్సులల్లో వేసిండ్రట. ఇట్లనే కరీంనగర్ జిల్లాల డబ్బాలు తెరిచి ఓట్లు లెక్క పెడుతుంటే ఆ ఓట్ల కాగితాల మీద తీరొక్క తీర్ల రాతలు బయటపడ్డాయట. పిరి పథకాలు పెట్టి తెలంగాణను ఇంకో శ్రీలంక లెక్క మార్చొద్దు అని రాసిండట ఓ ఓటరు. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలకు మారొద్దు అని రాసిండట ఇంకో ఓటరు. ఒకళ్ళు పెన్షన్లు వత్తలేవు అని రాసిండ్రట. ఇంకింతమంది వాళ్ళకి ఏమేం తిప్పలున్నదో ఓటేసే కాగితం మీద రాసి డబ్బాల పారేసిండ్రట. అందుకే పట్టభద్రులు వేసిన చాలా ఓట్లు చెల్లకుండా పోయినాయి అంటున్నారు. సమస్యలుంటే సార్లకు చెప్పుకోవాలి గాని ఓటేసే కాగితం మీద రాస్తే ఏమొస్తుంది? ఆ కాగితాలు ఏమన్నా లీడర్ సాబులు చూస్తారా? అటు ఓటు చెల్లకపాయే ఇటు వాళ్ళ ముచ్చట ముంగట పడకపాయే కదా అనుకుంటారు ఇప్పుడు ఈ ముచ్చట చూసిన చాలా మంది. ఏమైనా చెల్లని ఓట్లు చేయబట్టి గట్టిగానే ముష్కిలైందట అభ్యర్థులకు. అన్యేమో గాని ఓటేసే కాగితాల మీద తీరు తీరు రాతలు చూసి ఓట్లు లెక్క పెట్టేటోళ్ళు పరిశాన్ అవుతున్నారట.